Vinay Kumar, bank statements reveal, bank statement చేయాలి, ఫోన్ డేటా చేయాలి. ఇక ఇవన్నీ ఇప్పుడు వాళ్ళు ఏ ఏ రిపోర్ట్స్ ఉన్నాయో అవన్నీ ఇండిపెండెంట్ ఇన్వెస్టిగేటర్తో మళ్ళీ చేయించాలి. అప్పుడే కొంతవరకైనా నిజాలు వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేసినా కానీ కొంతవరకు నిజాలు బయటకు వస్తాయేమని ఒక ఆశ. అనిల్ అన్ని టింకు, కూటమి కుట్ర అన్న ఇది వరస్ట్ గవర్నమెంట్. Correct brother. దొంగనా కొడుకులు. కూటమిని నడిపిస్తున్నోడు ఇక్కడ పవన్ కళ్యాణ్, అక్కడ అమిత్ షా. వీళ్ళకి మధ్య మొత్తం యొక్క కథ రచన దర్శకత్వం చేస్తుంది, బీజేపీ పాలసీస్ ని డిఫైన్ చేస్తున్న వాళ్ళు పార్లమెంట్ ఓపెనింగ్ వచ్చిన బొర్ర వేసుకొని వచ్చినటువంటి ఆ కాషాయ వస్త్రాలు వేసుకున్న ఆర్య బ్రాహ్మణులు. మన రాష్ట్రంలోకి వస్తే, ఇక్కడ తెలుగు రాష్ట్రాలకు వస్తే అక్కడ ఈ రాధా మనోహర్ దాస్ గాడు అనే వేస్ట్ గాడు, లేకపోతే ఈ చిన్నజీయర్ అనే వేస్ట్ గాడు. వీళ్ళకి చిన్నజీయర్ గాడు పెంచి పోషిస్తున్న కుక్కలు లలిత్ మోడీ, కళ్యాణి భార్గవి, ఈ అమారా ప్రసాద్, తర్వాత ఈ యొక్క కరుణాకర్ సుగ్గున, ఇట్లాంటి కుక్కలు తయారయ్యారు. ఇంకా ఇంకా వాళ్ళ కింద ఇంకా చిన్న చిన్న కుక్కలు కూడా ఉన్నాయి. ఓకే. కిషోర్జీ, 2 నుంచి 3 నిమిషాలు చాలు ఒక వ్యక్తిని కిడ్నాప్ చేయడానికి. వైన్ షాప్ లో 2 ఫోన్స్ ఉంటే ఇన్సిడెంట్ స్పాట్ లో ఒక ఫోన్ మాత్రమే ఉందేంటి? ఎస్ఐ స్పాట్ లో సీసీటీవీ ఫుటేజ్లు ఎందుకు రిలీజ్ చేయలేదు? నైట్ నుంచి మార్నింగ్ వరకు కూడా సీసీ ఫుటేజ్లు ఎందుకు రిలీజ్ చేయలేదు? ఒక్కదానికి ఆన్సర్ చెప్తలేడు. పద పద అంటున్నాడు. Prashanth Mouni, the only thing we do is the stand for justice. Correct correct brother Prashanth. మాలికే, చూసినావా వాళ్ళు ఎట్లా బెదిరిస్తారు చూసినావా? నెక్స్ట్ నీదేరా, నీ పని చేస్తాం, ఇక నీకు నోటీస్ పంపిస్తాం. అంతే. ఎవడు మాట్లాడితే వాడిని ఇట్లా హరాస్ చేయడం, బుల్లింగ్ చేయడం ఏంది? దుర్మార్గులు. Prashanth Moni, whatever say sir, government is in the hands, government is in their hands, they can do anything, we have to do something, but hats off for your information, but be careful, God bless you. Thank you Prashanth brother. We have to do. నేను ఒక వ్యక్తిగా చేయలేకపోవచ్చు ప్రజలు ఎడ్యుకేట్ చేయడం తప్ప, కానీ ఎవరైతే ఇప్పుడు పొద్దుగాలేస్తే ఇక మేము క్రిస్టియన్ మత పెద్దలమో, పాస్టర్లమో, ఇంకోటో ఇంకోటో అని చెప్పుకుంటారన్నా వాళ్ళు they have to come under one umbrella and they have to fight for ఒక యాక్షన్ కమిటీ వేసి వాళ్ళు ఒక ప్రణాళికబద్ధంగా పోరాటం చేయాలి. ఒక వాళ్ళు కూడా నా లెక్కనే స్టేట్మెంట్ ఇస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. ఎవరు మన యొక్క ఈ కేఏ పాల్ గారైనా సరే, హర్ష కుమార్ గారైనా, అది కలవదు. They have to take more actions. Okay. అట్లనే ఈ పాస్టర్లు అందరూ ఎందుకు అయ్యా లోపల లోపల కూర్చున్నారు? ఎవడోడు విజయ్ విజయ్ పేరు విజయ్ ప్రసాద్, విజయ్ కుమార్ ఎవడోడో ఉన్నాడు. వాళ్ళందరూ ఎందుకు నోరు మూసుకున్నారు అయ్యా? దశమ భాగాలు తీసుకొని కామ్ కూర్చుంటే ఎట్లా కలుస్తుంది? When critical time comes you have to raise your voice కదా. లేకపోతే మీకు దశమ భాగాలు ఒడిగాడు ఈ సోకాలు దొంగ పాస్టర్లకి, దోపిడి పాస్టర్లకి.
వినయ్ రాజ్, మరి ప్రవీణ్ పాస్టర్ తీసుకున్నాడు దశమ భాగాలు? తీసుకోలే. ఈ దొంగ పాస్టర్లు అందరూ ఒక్కొక్కడు తీసుకొని వాడు పెద్ద పెద్ద విలాసాలే చేస్తున్నారు. ఈ క్రిటికల్ టైం వచ్చినప్పుడు ఎవడు మాట్లాడతలేడు. ఒక్కొక్క దగ్గర వేల కోట్లు డబ్బులు మాత్రం ఎంజాయ్ చేస్తున్నారు ప్రజల సొమ్ముని. Vinay Raju Kochara, solutions lies in political power, Doctor BR Ambedkar. Correct brother, correct, agree. So Vinay Raju Kochara, అన్ని సమస్యల పరిష్కారం రాజ్యాధికారమే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అందుకే నేను ఏమంటున్నా అంటే వచ్చే ఎన్నికల్లో కర్రు కాల్చి వాత పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది, ఎవడైతే తమ అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్నారో వాళ్ళని. ఓకే, సో ఆలోచించుకోండి. అదైతే మనం ప్రజలను చేయగలుగుతాం. మిగతా అన్ని ఒక ప్రజలు ఒక ఐకమత్యంగా ఈ ఇండివిజువల్ వ్యక్తులు చేయలేరు, కానీ ప్రజల యొక్క తరఫున వాళ్ళ నాయకులు అని చెప్పుకుంటూ ఎవరైనా ముందుకు రావాలి. సామాన్యులకు అంత పోరాటం చేసే రిసోర్సెస్ ఉండవు కదా. ఒక ఇండివిజువల్కి వాళ్ళ పనులు వాళ్ళకు ఉంటాయి, వాళ్ళ దగ్గర అన్ని డబ్బులు ఉండవు, వాళ్ళకి అన్ని విషయాల మీద అంత పరిజ్ఞానం ఉండదు. కాబట్టి ఇంతో అంతో కొంచెం ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్ళు చేయాలి. ఎవడు చేయకపోతే మా ప్రజలకు సామాన్యులకు ఆయుధం ఓటు. వచ్చే ఎన్నికల్లో ఓటు ద్వారా మనం సమాధానం చెప్తాం. వాని అధికారాన్ని వాడు మన కోసమే పని చేస్తా అని ఆడ కూర్చున్నాడు, మన కోసం పని చేయకపోతే వానికి ఎట్లా దింపాలో మనకు తెలుసు. Simple. Francis Mulagani, thank you sir, thank you brother. So అది మిత్రులారా చాలా వరకు చదివిన. వినయ్ రాజు కోచర, జై భీమ్ సార్, జై భీమ్ brother. Gajja Vijay Kumar, when you are started talking they were scared and started to stop you sir. Yes, they are trying their best to stop. అంటే ప్రతి ప్రశ్నించే గొంతుని, ప్రతి విశ్లేషించే వ్యక్తిని, ప్రతి విషయం మీద అవగాహన చేసే ప్రతి వ్యక్తిని, నన్ను ఒక్కనే కాదు ఎవరినైనా సరే, అజయ్ బాబు గారు కావచ్చు, ఇంకోరు కావచ్చు, ఇంకోరు కావచ్చు, సో అందరి నోరు మూసే ప్రయత్నం శతవిధాల ప్రయత్నం చేస్తున్నారు. కానీ మనం నోరు మూసుకుంటే ఇక ఎల్లకాలం నోరు మూసుకోవాలి. అంటే వాళ్ళు ఏం చేసినా భరించాలి. అట్లా భరించడానికి సిద్ధంగా ఉంటే నోరు మూసుకోండి. వాడి టెంపరీగా ఇబ్బందులు పెట్టినా సరే లాంగ్ టర్మ్లో మనకి ఆ బానిస బతుకులు బతకొద్దు అనుకుంటే ఎస్, కష్టాలు వచ్చినా సరే పోరాడదాం. Okay, in the long run మనం సక్సెస్ అవుతాం. ఓకే.